Hi friends, welcome to Swathi Fashion Tailors. మనం ఈరోజు పంజాబీ డ్రెస్ ప్యాంట్కి పాకెట్ అనేది సైడ్ పాకెట్ ఎలా పెట్టుకోవాలో చాలా ఈజీగా జేబు అనేది మనం కుట్టుకోవచ్చండి. సో చాలా సింపుల్ పద్ధతిలో బిగినర్స్కి అర్థమయ్యేలా నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, స్టార్టింగ్ నుంచి ఈ వీడియో చూడండి. ఫస్ట్ మనము ఈ క్లాత్ అనేది మన ప్యాంట్ కటింగ్లో పైది అనేది కటింగ్ అయితే చేసుకున్నాం కదా, దానికి నేను ఇదిగో ఒక పాదం వరకు ఖర్చు పెట్టేసి ఇలాగా స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ముందు మనం సైడ్ జాయింట్లు అనేవి వేసుకోవాలి. సో దానికోసం ఈ ముందు అనేది నేను ఇలా స్టిచ్ చేసుకుంటున్నాను. చూడండి, పైన కొంచెం గ్యాప్ ఉంచి ఇలా స్టిచ్ అయితే వేసుకున్నాను. మన నాడా ఎక్కించుకోవడం కోసం అనమాట. ఇది ప్యాంటు పై పార్ట్ ఇది. చూడండి, ఇలా హోల్ అనేది ఉంది. ఇప్పుడు కొంచెం ఇటు మడిచి పైన ఇంకో స్టిచ్ అనేది వేసేస్తున్నాను. అలా రెండు వైపులా ఖర్చు కనిపించకుండా లోపలికి మడిచేసి స్టిచ్ అనేది వేసేస్తే మనం ప్యాంటుకి నాడా ఎక్కించుకున్నప్పుడు హోల్ కూడా చాలా తక్కువగా కనిపించకుండా నీట్గా ఉంటుందండి ఫినిషింగు. సో ఇది అందుకోసం అని చెప్పి నేను ఇలా స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఇలా రెండు వైపులా ప్యాంటు పై టాప్ అనేది నేను ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకున్నాను. చూడండి, ఇప్పుడు మనకి సైడ్ పాకెట్ అనేది రావాలి. సైడ్ పాకెట్ అంటే కుడివైపు పాకెట్ వచ్చేలాగా నేనైతే స్టిచ్ చేస్తాను. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇలా మడుచుకొని కుట్టుకుంటే మనకి ఇలా ఉంటుందన్నమాట నాడా ఎక్కించుకోవడం కోసం. చూడండి, టోటల్గా ప్యాంటు పై టాప్ వచ్చేసి ఇది రెండు జాయింట్లు అయితే వేసేసాను. ఇప్పుడు వచ్చేసి సైడ్ పాకెట్ కోసం చూసుకోవాలి. మనకి రైట్ సైడ్ ప్యాంట్ తొడుక్కున్నప్పుడు రైట్ సైడ్ పాకెట్ అనేది ఎలా వస్తుంది అనేది ఒకసారి చూసుకుందాం. సో మనకి ఫ్రంట్ వైపు అనమాట, ప్యాంట్కి ఇది ఫ్రంట్ వైపు, ఇక్కడ హోల్ ఉంది, అదే మనకు గుర్తు. సో ఇక్కడ పాకెట్ రావాలి. సో పాకెట్ కోసం నేను ఇలా ఓపెన్స్ అయితే చేసేసుకుంటున్నాను. ఇలా ఓపెన్ చేసుకొని చూడండి, ఇలా తిప్పుకొని ఖర్చు పైకి మనకి వచ్చేలాగా ఉల్టా తీసేసుకొని ఇలా రెండు అనేవి ఇలా పట్టుకోవాలన్నమాట. చూడండి, సో ఇలా పట్టుకొని ఇప్పుడు పైనుంచి ఒక 1.5 ఇంచ్ వరకు స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మనకి చెయ్యి పెట్టి చూసుకుంటున్నానండి, జేబు కోసం ఇక్కడ పాకెట్ వస్తుంది కాబట్టి. సో జేబు పాకెట్కి వచ్చేసి మనం ఎంత పెట్టుకుంటే మన చేయి ఫ్రీగా పడుతుంది అనే దానికోసం మీకు చెప్తున్నాను. ఒక 5.5 తీసుకుంటే సరిపోతుంది. పైన 1.5 ఇంచ్ వదిలేసి అక్కడి నుంచి 5.5 అయితే నేను తీసుకున్నాను. చూడండి, అక్కడ 1.5 దాకా వదిలేసాను, కింద వచ్చేసి 5.5 సరిపోతుంది ఏ సైజు వాళ్ళకైనా. ఇది ఈ పాకెట్ అనేది మనకు చేయి ఫ్రీగా పడుతుంది. సో అక్కడ వరకు గీత గీసుకున్న వరకు స్టిచ్ అనేది వేసుకొని రఫ్లాగా చేసుకొని మళ్ళీ వెనక్కి స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
సో మనకు పాకెట్ ఎంత అయితే వదులుకున్నామో అక్కడి నుంచి మళ్ళీ కిందకి ఒక పావించు ఖర్చుతో ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ అనేది వేసేస్తున్నాను. సో ఇదనమాట. ఇలాగ స్టిచ్ చేసుకొని సో ఈ విధంగా పైన కింద స్టిచ్ చేసుకొని మధ్యలో అయితే గ్యాప్ వదిలేసాను. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసి రెండు చూసుకుంటే మనకి ఖర్చు అనమాట కనిపిస్తుంది అటు ఇటు. సో ఇక్కడ మనం పాకెట్స్ అని జాయింట్ చేసుకోవాలన్నమాట. పాకెట్స్ కోసం నేను క్లాత్ అయితే సపరేట్గా తీసుకుంటున్నాను. చూడండి, ఈ క్లాత్ అయితే నేను తీసుకున్నాను. స్ట్రైట్గా కట్ చేసుకొని ఎక్కువ తక్కువ లేకుండా పాకెట్ పొడవు వచ్చేసి 12.5 దగ్గర తీసుకుంటున్నాను. ఇక్కడికి మార్క్ చేసుకొని అలాగే వెడల్పు వచ్చి 7.5 తీసుకున్నాను. ఇది ఒక బాక్స్లా మార్క్ చేసుకొని కటింగ్ అనేది చేసేస్తున్నాను. చూడండి, ఇలా కటింగ్ చేసుకొని మనకి పాకెట్కి కావాల్సిన క్లాత్ అయితే మనం ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద కటింగ్ చేసుకొని సమానంగా ఉండేలాగా చూసుకొని ఎక్కువ తక్కువ లేకుండా కటింగ్ అనేది చేసుకోవాలి. సో టోటల్గా ఇలా ఉంది చూడండి, 7.5 ఉంది. అలాగే పొడవు వచ్చేసి 12.5 ఉంది. సరిపోతుంది ఈ పాకెట్ అనేది మనకి. చూడండి, ఇలా రెండు పీసులు అనేవి నేను కట్ చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు పైన క్లాత్ అనేది ఇటు మడిచుకొని కింద క్లాత్ అయితే ఉంది కదా, కింద ఫోల్డింగు, దానికి మనం ఈ పాకెట్ క్లాత్ అనేది పెట్టేసి జాయింట్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి మనకి ఇక్కడ జాయింట్ ఉంది కదా, జాయింట్ దగ్గర నుంచి ఒక పావించి పైకి తీసుకోవాలన్నమాట. జాయింట్ వదిలేసి పావించి పైకి క్లాత్ అనేది ఇలా పెట్టేసి పావించి క్లచ్ తోటి ఇలా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఓన్లీ కింద క్లాత్ మట్టికి స్టిచ్ అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. పైన క్లాత్ అనేది ఈ సైడ్కి మడిచేసి వదిలేయాలి. చూడండి, ఇప్పుడు చూపిస్తాను. అదిగో ఇలా అన్నమాట. ఈ పై పొరకు అనేది రాకుండా కింద పొరకు అయితే నేను జాయింట్ చేసి పైన ఇంకో స్టిచ్ చేసుకుంటున్నాను నీట్ ఫినిషింగ్ కోసం. సో ఇలా అన్నమాట. ఇలా కింద వైపు నేను జాయింట్ చేశాను. అలాగే పై వైపు పొరకు కూడా ఇంకో క్లాత్ పెట్టేసి కింద నుంచి క్లాత్ కిందకు పెట్టేసి ఇలా పెట్టుకొని మళ్ళీ జాయింట్ అనేది ఇది కూడా జాయింట్ అనేది వేసేసుకుంటున్నాను. చూడండి, ఒక పావించు ఖర్చుతోటి ఇందాక మనం ఎలా జాయింట్ చేసుకున్నామో అదేవిధంగా ఇది కూడా జాయింట్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఈ రెండు పొరలు అనేవి పట్టుకొని ఒక పావించు ఖర్చుతోటి స్టిచ్ అనేది వేసేసుకోవడమే. సో ఇలాగనమాట. ఇక్కడికి వచ్చేసరికి బయటికి తీసేస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు దీన్ని కూడా ఇలా మడిచేసి పైన ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, సో ఇది ఎలా వేసామో అలాగే మనం పైన ఇంకో స్టిచ్ చూడండి ఇలాగనేసి పైన ఇంకో స్టిచ్ ఇలా మనం జాయింట్ చేసుకున్న ప్యాంట్ క్లాత్ మీద, జేబు క్లాత్ మీద అయితే స్టిచ్ అనేది పడాలి. సో ఇలా వేయడం వల్ల నీట్ ఫినిషింగ్ వస్తుంది, జేబు నీట్గా ఉంటుంది. చూడండి ఇలాగా స్టిచ్ అనేది నేను వేసేసాను. సో టోటల్గా మనకి రెండు జాయింట్ అనేవి ఇలా అయిపోయినాయి అనమాట. కింద పొరకి ఒక క్లాత్ని, పై పొరకి ఒక క్లాత్ని జాయింట్ అయితే చేశాను. ఇప్పుడు జేబు అనేది స్టిచ్ చేసుకుంటున్నాను. చూడండి, పావించి ఖర్చుతోటి జేబుని మనం స్టిచ్ చేసుకుంటున్నాము. ఇది డబల్ స్టిచ్ చేయాలండి, అప్పుడు చాలా స్టిప్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ కొంచెం క్రాస్గా వేస్తున్నాను, ఇట్లా క్రాస్ తిప్పాను అనమాట. ఇక్కడికి వచ్చేసరికి ఇట్లా బయటికి తీసేయాలి. సో ఇలా వచ్చేసింది చూడండి. ఈ మూలలు ఎక్స్ట్రాలన్నీ నీట్గా కట్ చేసుకొని ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకుంటున్నాను. బిగినర్స్ అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే పంజాబ్ డ్రెస్ ప్యాంట్ ఎలా జేబు అనేది పెట్టుకోవాలనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. చాలా సింపుల్ వే అయితే చెప్తున్నాను. సో అంతే, పాకెట్ అనేది మనకి రెడీ అయిపోయింది చాలా సింపుల్గా. పైన అయితే కుట్టొద్దు. సో దాన్ని ఎలా జాయింట్ చేసుకోవాలో నేను చూపిస్తాను. సో టోటల్గా జేబు అయితే ఇలా ఉంది, ఇలా వచ్చిందనమాట. చూడండి, చాలా నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా సూపర్గా మనకి జేబు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది పంజాబ్ డ్రెస్ పై టాప్ కాబట్టి మనకి నడుం దగ్గర ఫ్రిల్స్ వస్తాయి కింద క్లాత్కి. సో ఆ క్లాత్ ఫ్రిల్స్ వేసుకునేటప్పుడు ఈ జేబు అనేది పైకి అనుకొని మనం ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. ఇప్పుడు నడుం దగ్గర మనం నాడా కోసం ఒక బెల్ట్ అనేది వేసేసుకుంటాం కదా. సో ఆ బెల్ట్ వేసే ముందు ఈ పైన జాయింట్ అనేది ఇక్కడ వేసేసుకోవాలి. చూడండి, అది రైట్ సైడ్కి మలుచుకొని మనం జేబులో చేపెట్టుకున్నప్పుడు రైట్ సైడ్కి ఉండేలా చూసుకొని ఈ జాయింట్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇలా జాయింట్ వేసినప్పుడు నీట్గా మనం ఒకసారి చూసుకొని వేసుకోవాలి. ఇంకా పైన వచ్చేసి మన నడుం దగ్గర బెల్ట్ ఒకటి వేస్తే నీట్గా అయిపోతుంది. ఇంకా నీట్గా జేబ్ స్టిచ్చింగ్ అనేది మనకి రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ వే ఫ్రెండ్స్ ఇది, బిగినర్స్ కూడా ఈజీగా అర్థమయ్యేలాగా మనం అయితే చేయొచ్చు. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు పైన మడుచుకొని ఇది వచ్చేసి మన నాడా ఎక్కించుకోవడానికి హోల్ అనమాట. సో అది ఇలా చూసుకొని చూడండి, జేబు ఇలా వచ్చింది. సో ఇంతే అనమాట. పైకి అయితే మనకి ఏం కనిపించదు, చాలా ఫ్రీగా జేబు అనేది ఇలా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నాడా కోసం 1 ఇంచ్ నేను ఇలా మడుచుకొని స్టిచ్ అనేది వేసేస్తున్నాను. చూడండి, ఈ పై వైపు క్లాత్ అనేది మనకి నాడాలోకి వెళ్ళిపోతుంది, స్టిచ్ పడిపోతుంది. సో అప్పుడు జేబు కిందకి బరువు ఉన్నా కూడా జారకుండా చాలా బాగా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాగ ట్రై చేయండి. బిగినర్స్కి అయితే చాలా ఈజీగా ఈ పద్ధతి అనేది మీకు అర్థమవుతుంది. మీకు ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో ఇంతే, నడుం బెల్ట్ అనేది ఇలాగ నేను స్టిచ్ అయితే వేసేసుకున్నాను. టోటల్గా మనకి ప్యాంట్ అనేది జేబు స్టిచ్చింగ్ అనేది రెడీ అయిపోయింది. సో టోటల్గా ఇలా వచ్చేసింది అనమాట. చూడండి, ఇది వచ్చి పై టాప్ మట్టుకే, దీనికి కింద మనీ ప్యాంటు యాడ్ చేసుకోవాలి, ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి, మిగతాది అనేది యాడ్ చేసుకోవాలి. ఫుల్ వీడియో ప్యాంట్ స్టిచ్చింగ్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, తప్పకుండా చూడండి. సో ఇదనమాట పాకెట్ అనేది మనకి ఇలా వచ్చేసింది అనమాట. సో టోటల్గా మనకి జేబు అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. సో ఇలా అనమాట మనం ఏదైనా ఇలా పెట్టుకోవచ్చు. ఇదిగో ప్యాంట్ ఇలా ఫ్రిల్స్ పెట్టిన తర్వాత ఈ విధంగా ఉంది చూడండి. నేను పూర్తిగా కుట్టేశాను. కింద ఫ్రిల్స్ కూడా పెట్టేసుకున్నప్పుడు ప్యాంట్ లుక్ అనేది ఈ విధంగా ఉంది. మనం ఈ పాకెట్లో మొబైల్స్ కానీ పాకెట్ మనీ కానీ ఇలా పర్సులు కానీ ఏమైనా ఇట్లా పెట్టుకున్నప్పుడు చాలా నీట్గా జారకుండా బాగుంటుంది. డ్రెస్ ప్యాంట్లు ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది చాలా ఈజీ వే. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.